Welcome to our channel. ఈరోజు మనం మిడివల్ Indian History, మధ్యయుగ భారతదేశ చరిత్ర అనే సబ్జెక్ట్లోని ఢిల్లీ సుల్తానులు అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ ద్వారా టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది. దీని ద్వారా మీరు ఎప్పటికప్పుడు current affairs and job notifications అనేవి మీరు తెలుసుకోవచ్చు. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్, ఇల్టుట్మిష్ కాలంలో ఏర్పడిన చెహల్ గని దేనికి సంబంధించింది? ఆన్సర్ డి, పరిపాలనలో రాజుకు సహాయకారులు. చెహల్ గని అనేది పరిపాలనలో రాజుకు సహాయకారులుగా ఉంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఢిల్లీని పాలించిన మొదటి మహిళా సుల్తాన్ ఎవరు? Answer A, Razia Sultana. Next question, ఢిల్లీని రాజధానిగా చేసుకుని పరిపాలించిన తొలి స్వతంత్ర సుల్తాన్? Answer B, Iltutmish. Next question, బాల్బన్కు సంబంధించి సరికానిది? ఆన్సర్ సి, చిహల్ గనీకి అత్యున్నత స్థానం ఇచ్చాడు. ఇది సరైనది కాదు. బానిస వంశంలో ముఖ్యుడు బాల్బన్. సుల్తాన్ దేవుడు నీడ అని చాటి చెప్పాడు. తనని తాను గొప్ప వంశానికి చెందినవాడిగా పేర్కొన్నాడు బాల్బన్. నెక్స్ట్ క్వశ్చన్, బాల్బన్ కాలంలో అనుసరించిన సిజ్దా అంటే ఏమిటి? ఆన్సర్ ఏ, సిజ్దా అంటే సాష్టాంగ నమస్కారం చేయడం. సిజ్దా అంటే సాష్టాంగ నమస్కారం చేయడం. నెక్స్ట్ క్వశ్చన్, ఖిల్జీ వంశస్థాపకుడు ఎవరు? Answer B, Jalaluddin Khilji. Next question, Chehel గనీని నిర్మూలించిన ఢిల్లీ సుల్తాన్ ఎవరు? Answer A, Balban. Next question, Razia Sultana ఏ వంశానికి చెందినది? ఆన్సర్ ఏ, బానిస వంశం. నెక్స్ట్ క్వశ్చన్, ఢిల్లీ సుల్తానేట్ వంశాల సరైన వరుస క్రమం?
ఆన్సర్ is C బానిస వంశం, ఖిల్జీ, తుగ్లక్, సయ్యద్, లోడి, చివరిగా లోడి. ఇది ఢిల్లీ సుల్తానేట్ వంశాల సరైన క్రమం. నెక్స్ట్ క్వశ్చన్, ఏ ఢిల్లీ సుల్తాన్ దాడిలో భాగంగా చిత్తోడ్ రాణి పద్మిని జౌహర్ చేసుకుని మరణించింది? జౌహర్ చేసుకుని మరణించింది. Answer D Alauddin Khilji. Next question, ఎవరిని భారతదేశపు రామచిలుక అని పిలుస్తారు? Answer B Amir Khusrau. Next question, Alauddin Khilji దక్షిణ భారత దండయాత్ర సమయంలో కాకతీయ రాజ్య పాలకుడు ఎవరు? ఆన్సర్ డి రెండవ ప్రతాపరుద్రుడు. నెక్స్ట్ క్వశ్చన్, రాజధానిని ఢిల్లీ నుంచి దేవగిరికి మార్చిన ఢిల్లీ సుల్తాన్ ఎవరు? Answer B Muhammad bin Tughlaq. Next question, ఎవరి పాలనా కాలంలో ఢిల్లీపై తైమూర్ దండయాత్ర జరిగింది? Answer B Nasiruddin Tughlaq. Next question, market సంస్కరణలు ప్రవేశపెట్టిన Delhi sultan? Answer A Alauddin Khilji. Next question, Tag అంటే? ఆన్సర్ బి గుర్రాలకు వేసే రాజముద్ర, దీన్ని థాగ్ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఢిల్లీ సుల్తాన్ల దాడికి గురైన మొదటి దక్షిణ భారత రాజ్యం? ఆన్సర్ సి యాదవ రాజ్యం. నెక్స్ట్ క్వశ్చన్, ఢిల్లీపై తైమూర్ దండయాత్ర ఎప్పుడు జరిగింది? ఆన్సర్ is B 1398లో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఏ ఢిల్లీ సుల్తాన్ పాలనా కాలంలో విజయనగర బహమనీ రాజ్యాలు వెలిశాయి? Answer D Muhammad bin Tughlaq. Muhammad bin Tughlaq కాలంలో, మహమ్మద్ బిన్ తుగ్లక్ పరిపాలనా కాలంలో విజయనగర బహమనీ రాజ్యాలు వెలిశాయి. నెక్స్ట్ క్వశ్చన్, మొఘల్ పాలకుడు బాబర్ చేతిలో మరణించిన Delhi sultan? Answer A Ibrahim Lodi.
నెక్స్ట్ క్వశ్చన్, మొదటి తరైన యుద్ధం ఎవరెవరి మధ్య జరిగింది? Answer D Mohammad Ghori, Prithviraj Chauhan. Next question, టంకా జిటాల్ అనే నాణెంను ముద్రించిన Delhi sultan? Answer C Iltutmish. Next question, మంగోలుల నాయకుడు ఎవరు? Answer B Chingiz Khan. Next question, Qutub మినార్కు సంబంధించి సరైనది? ఆన్సర్ డి పైవన్నీ సరైనవే. దీనిని కుతుబుద్దీన్ ఐబక్ ఇల్టుట్మిష్ నిర్మించారు. దీని నిర్మాణంలో ఎర్ర ఇసుకరాయి ఉపయోగించారు. సుమారు 74.1 మీటర్ల ఎత్తులో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ఢిల్లీ సుల్తాన్లు తమ రాజ్యాన్ని ఎలా విభజించారు? ఆన్సర్ బి ఇక్తాలుగా విభజించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఢిల్లీ సుల్తాన్ల కాలంలో వాస్తు శిల్ప కళలకు సంబంధించి సరికానిది? ఆన్సర్ సి అలై దర్వాజా ఢిల్లీ సుల్తాన్ కాలంలో మొదటి మసీదు. ఇది సరైనది కాదు. వీరి కాలంలో ఇండో పర్షియన్ శైలిలో నిర్మాణాలు నిర్మించారు. మీనార్లు, కమానులు, డోములు నిర్మించారు. ఆర్క్ బెస్క్ విధానం అనుసరించారు. నెక్స్ట్ క్వశ్చన్, తుగ్లక్ వంశ స్థాపకుడు ఎవరు? Answer B Ghiyasuddin Tughlaq. Next question, Delhi సుల్తాన్ల కాలంలో ప్రధాన వృత్తి ఏది? ఆన్సర్ is a వ్యవసాయం. నెక్స్ట్ క్వశ్చన్, బానిస వంశ స్థాపకుడు ఎవరు? Answer A Qutbuddin Aibak. Next question, ఎవరి మరణంతో ఢిల్లీ సుల్తాన్ల పాలన అంతమైంది? Answer A Ibrahim Lodi. Next question, Arcot శైలి ఎవరి కాలంలోనిది? ఆన్సర్ ఏ ఢిల్లీ సుల్తాన్లు. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచండి, మ్యాచ్ the following. ఇక్కడ వంశము ఎవరు ఆ వంశాన్ని నెలకొల్పినది? Answer is A ఖిల్జీ వంశం జలాలుద్దీన్ ఖిల్జీ. బానిస వంశం అనేది కుతుబుద్దీన్ ఐబక్. లోడీ వంశం బహ్లా లోడి. సయ్యద్ వంశం అనేది ఖిజిర్ ఖాన్. నెక్స్ట్ క్వశ్చన్, లాహోర్ రాజధానిగా పాలించిన సుల్తాన్ ఎవరు? Answer C Qutbuddin Aibak. Next question, Alauddin ఖిల్జీకి సంబంధించి సరైనది? ఆన్సర్ డి పైవన్నీ సరైనవే. ఢిల్లీ సుల్తాన్ అందరిలో ప్రముఖుడు జలాలుద్దీన్ ఖిల్జీ అనంతరం పాలించాడు. అలై దర్వాజా అనే కట్టడం నిర్మించాడు. నెక్స్ట్ క్వశ్చన్, రెండవ తరైన యుద్ధం జరిగిన సంవత్సరం? Answer B 1192. Next question, Quwwat ul Islam అనే మసీదు ఏ ప్రాంతంలో ఉంది? Answer A Delhi. Next question, iqta విధానాన్ని ప్రవేశపెట్టిన సుల్తాన్? Answer A Iltutmish. Next question, భూమి మీద స్వర్గం ఉంటే అది ఇదే, అది ఇదే, అది ఇదే అని కాశ్మీర్ను వర్ణించినది ఎవరు? Answer C Amir Khusrau. Next question, తనను తాను ఖలీఫాగా ప్రకటించుకున్న ఢిల్లీ సుల్తాన్ ఎవరు? Answer A Mubarak Shah Khilji. Next question, చివరిగా జతపరచండి, మ్యాచ్ the following. ఇక్కడ అల్ బెరూనీ రచించిన రచన ఏంటంటే ఆన్సర్ ఏ కితాబ్ ఉల్ హింద్, దీన్ని రచించారు. ఇబ్న్ బటూటా రెహ్లా రచించారు. అమీర్ ఖుస్రు రచన ఏంటంటే ఆషికి. అలాగే మిన్హజ్ ఉద్దీన్ సిరాజ్ రచించింది తబాకత్ ఈ నాసిరి అనే గ్రంథాన్ని రచించారు. Answer is A. So ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా మీకు PDF రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. Thank you.